నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరులో నిర్వహించిన బీసీ ప్రజా చైతన్య సమాఖ్య కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ హాజరయ్యారు.
ఎక్కడ సార్? సన్మాన కార్యక్రమాలు తర్వాత ఉన్నాయి కాబట్టి దయవుంచి సభ కార్యక్రమం సభ కార్యక్రమాన్ని సజావుగా జరగడానికి సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాం.
ఉన్నటువంటి ఈ బీసీ భవనంలో అందరికీ ఉపయోగకరంగా బీసీలు చదువుకొని ఉన్నత స్థానాలు చేరుకునే పార్టీకి సేవ చేసినటువంటి బీసీలకు సముచితమైనటువంటి అవకాశం కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఉదాహరణకు గత పది సంవత్సరాలుగా రామానుజన్ గారు బీసీ తెలుగుదేశానికి ఎంతో సేవ చేస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళకు సముచితమైనటువంటి స్థానం కల్పించడంలో మీ సహాయ సహకారాలు అందించాల్సిందిగా సభాముఖంగా వారిని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా చట్టసభలో బీసీలకు అవకాశం కల్పించాలని, బీసీలకు జరిగే అట్రాసిటీస్ కేసులపై చట్టాన్ని రూపొందించడానికి సరైనటువంటి అవకాశాన్ని కల్పించాలని, బీసీ హాస్టళ్లపై వివిధ స్థాయిలో మానిటరింగ్ కమిటీ సభ్యులను ఏర్పాటు చేయడానికి కోసము చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాము. క్రిమిలేయర్ విధానాన్ని వెంటనే రద్దు చేసి బీసీలకు సముచితమైనటువంటి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. బీసీ స్టడీ సర్కిల్ పటిష్టపరిచి నిరుద్యోగ బీసీ యువకులకు ప్రోత్సాహం అందించి ఆదుకుంటారని కోరుతున్నాము. బీసీ భవన్కు తగినంత ఫర్నిచర్ ఏర్పాటుకు తగిన సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి సభాముఖంగా వారిని ప్రార్థిస్తున్నాము.
ఇప్పుడు జయప్రకాష్ వాళ్ళ ఆయన వ్యాపారం పెట్టించినాడు, వాళ్ళ ఆయన వ్యాపారం చేసినాడు, బండవాళం ఉండిందిలే, క్యాపిటల్ ఉంది. Nowadays business has change into a different arena. వ్యాపారం అనేది బండవాళంతో పని లేదు, నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ అయింది. If you think innovative, భిన్నంగా ఆలోచన చేసి, వినూత్నంగా ఆలోచన చేసి సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యాపారాన్ని మీరు ప్రమోట్ చేస్తే డబ్బు అదే వస్తుంది, ఇన్వెస్టర్ వాడే వస్తాడు, మిమ్మల్ని ప్రమోట్ వాళ్ళే చేసుకొని ఆ ప్రోడక్ట్ మార్కెట్ చేసుకునేటువంటి పరిస్థితులే మనం పోతున్నాము. కాబట్టి మీ పిల్లలకు ఫోన్ దూరం పెట్టుకో పెట్టుకోండి అని చెప్పారు, పొరపాటు కూడా చెప్పద్దు. టెక్నాలజీ అడాప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ నౌఅడేస్. మీకు ఇంకా ఒక విప్లవం రాబోతోంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఒక కొత్త పుంతలు దొక్కి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పెనుమార్పులు తెచ్చినటువంటి పరిస్థితులు మనల్ని మీరు ఒకసారి కోపంలోనే గమనిస్తే మీకు ప్రొద్దుటూరు కోపంలో మీరు గమనించుకోండి. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ప్రొద్దుటూరు కోపంలో. రెండో బొంబాయి అనేవాళ్ళు బంగారు వ్యాపారంలో అందవేసి చేయనుకున్నారు. వడ్డీ వ్యాపారంలో మీ దగ్గర రాజకీయ నాయకులు వచ్చి కూడా ఎనభై పైసలు అర్ధ రూపాయలు రూపాయి డబ్బులు తీసుకుపోతారు. But still they are getting confined to that level only. అక్కడికి ఆగిపోతా ఉన్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పెను మార్పులు వచ్చినాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆర్థిక వ్యవస్థ అనేది కార్పొరేట్ సెక్టర్కి ఎదిగింది. దుకాణం మకాన్ బిజినెస్ ఏదైతే ఏదైతే ఉందో అది అక్కడి కొద్ది వరకే పరిమితంగా ఉంటుంది. మీ గడప దాటకుండా మిమ్మల్ని జీవితాన్ని అక్కడే ఆపేస్తా ఉంది. అయ్యగారు ముందర అంగట్లో కూర్చుంటారు, వెనక సంసారం చేస్తారు. కానీ వ్యాపారం అనేది ఇప్పుడు మారిపోయింది. వాళ్ళు కూడా అవుట్డేటెడ్ అయిపోతున్నారు, వాళ్ళు వాళ్ళు కూడా సిస్టంలో ఇర్రెలవెంట్ అయిపోతున్నారు. మీ పిల్లల్ని ఇర్రెలవెంట్ సిస్టంలో కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా పదే పదే తల్లిదండ్రులు, ఎందుకంటే తల్లిదండ్రులు వచ్చినారు కాబట్టి చెప్తున్నాను నేను, పదే పదే తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎప్పటికక్కడ ప్రపంచం పరిగెత్తేటువంటి వేగంలో మనం పుంజుకోకపోయినా, ప్రపంచం ఎలా ఆలోచన చేస్తుంది, ప్రపంచం ఏ గతిన పోతుందని ఒక డైరెక్షన్ మిస్ అయినా కూడా they will become irrelevant. మీ బిడ్డలు ఇర్రిలవెంట్ అయ్యేటువంటి పరిస్థితులకు మీరు నెట్టేయద్దు. మీకున్నటువంటి పరిమితమైనటువంటి ఆలోచన విధానంతో పోలీసే చెడిపోతారు, సినిమా చూస్తే చెడిపోతారు, సిస్టమ్ ముందు కూర్చుంటే చెడిపోతారని ఒక మిస్కాన్సెప్ట్ నుంచి కమ్అవుట్ అవుతారు. ఎందుకంటే ఇందాక ఆయన చెప్పినాడు, సహజ వనరులను కొద్దిమందే పెట్టుకున్నారు. ఇది వాస్తవం. సిస్టంలో ఇప్పుడు బ్యూరోక్రసీలోనే ఎందుకంటే కూడా బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్లో తక్కువ ఉంటారు ఐఏఎస్లు, ఐపీఎస్. ఒక మామూలుగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ నాకు బంధువు ఉన్నాడు, ఆయన సంబంధాల కోసం చూస్తారు. సివిల్ సర్వీసెస్ ఎవరైనా ఉన్నారా అని చెప్తే నాకు తెలిసి రాష్ట్రంలో ఒకరు అయితే దొరికారు, అది కూడా ఒక ఐఆర్ఎస్ అబ్బాయి, అంతకుమించి ఇంకో దొరకలేదు. అంటే మనం వెనుకబాటుతనం అనేది పుట్టుకతో భగవంతుడు డెస్టినీలో మనకి ఇచ్చుండొచ్చు. ఎదిగే క్రమంలో మనం ఆలోచించే విధానంలో పొరపాటున కూడా చిన్నారులకు చెప్తున్న వెనుకబాటుతనాన్ని రానియద్దండి, మనం ఎవరికంటే తక్కువ కాదని ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు పోమని చెప్పేసి కోరుతాం.